నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం కువైటీ పౌరుల పౌరసత్వాన్ని పరిశీలిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వేల మంది కువైట్ పౌరసత్వాన్ని నకిలీగా పొందారని చెప్పేసి ఇటీవల అధికారుల అధ్యయనంలో తేలింది. దీంతో కువైట్ దేశవ్యాప్తంగా కువైటీ పౌరుల పౌరసత్వాన్ని అధికారులు చెక్ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైటు మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కువైట్ పౌరసత్వ ఉన్నత కమిటీ 1535 మంది ప్రాథమిక కేసుల నుంచి కువైట్ పౌరసత్వాన్ని రద్దు చేయాలని నిర్ణయించింది. ఈ కేసులు ఇప్పుడు తుది ఆమోదం కోసం కేబినెట్కు పంపబడతాయి. కువైట్ పౌరసత్వం సముచితంగా మరియు అవసరమైన చట్టపరమైన ప్రమాణాల ఆధారంగా మంజూరు చేయబడాలని చెప్పేసి, కానీ కొంతమంది నకిలీ మార్గాల ద్వారా, అక్రమ మార్గాల ద్వారా ఈ యొక్క కువైట్ పౌరసత్వాన్ని పొందారని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో చర్చించారు. అలాగే కువైట్ లో ఒక సిరియన్ వ్యక్తి మనం చూసుకుంటే తన యొక్క పుట్టిన శిశువు ఎవరైతే ఉన్నారో 2 నెలల వయసు గల ఒక చిన్న బాలుణ్ణి కువైట్కు తీసుకువచ్చి కువైట్ లో ఉన్న తన ఫ్రెండ్కు ఇవ్వడం జరిగింది. నా కొడుకును నీ కొడుకుగా కువైట్ లో పెంచు, ఇక్కడ మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి. సిరియాలో ఉంటే గాని సిరియాలో ప్రస్తుతం తెలిసిందే తీవ్రవాదం ఎక్కువగా ఉంది, అక్కడ పిల్లవాడి భవిష్యత్తు దెబ్బతింటూ ఉందని చెప్పి తన ఫ్రెండ్ చేతికి ఇవ్వడం జరిగింది. అలాగే ఒక ఫ్రెండ్ 2 నెలల వయసులో తీసుకుని తనకు పుట్టినట్లుగా అయితే చూపించి అన్ని పత్రాలు సృష్టించి కువైట్ పౌరసత్వాన్ని ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క విషయం కూడా బయటపడడంతో అయితే కువైట్ లో ఇలా ఎంతమంది ఉన్నారని చెప్పేసి అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.